తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ తెనాలి నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెనాలి నియోజకవర్గంలోని కొలకలూరు, నందివెలుగు, అత్తోట, కొల్లపల్లి గ్రామాలలో పెన్షన్ల పంపిణీ చేశారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ మాట్లాడారు.
చూడండి. ఓకే అన్న, ఓకే అన్న.
ఓకే అన్న.
ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఈ రకమైనటువంటి పెన్షన్ కార్యక్రమాన్ని కొనసాగించినటువంటి, ఎందుకంటే అదనపు భారం నెలకి 890 కోట్ల రూపాయలు పడతా ఉంది. ఈ 3 నెలల కాలంలోనే దీనికి భర్తీ చేయడానికి 1650 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క పట్టుదల, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి పేదవాడి పట్ల ఉన్నటువంటి ఆలోచన, వారిని ఏ రకంగా వారికి న్యాయం చేయాలని చెప్పి నిరంతరం ఆలోచించే నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున ఏ మాటలైతే వారు ఇచ్చారో ఆ రోజున ఎన్నికల ముందర వీళ్ళిద్దరూ కూటమి అభ్యర్థులుగా ఎవరైతే గెలిచారో ప్రతి చోట కూడా ఈ కూటమి నాయకత్వంలో ఈ కార్యక్రమాల్ని మొట్టమొదటి విడతగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి గతంలో ఏ రకంగా చేశారో ఇవాళ మాయ మాటలు మేము చెప్పడానికి ప్రయత్నించట్లా, మీరు మాతోనే ఉంటేనే మీకు ఇస్తామని చెప్పట్లా, మీరు ఎవరితో ఉంటారు ఎవరితో ఉండరు అనేది విచక్షణ అనేది మీకే వదిలేస్తూ మీకు న్యాయం చేయాలి, ముందు మిమ్మల్ని ఆదుకోవాలి, మీ ఆవేదనని అర్థం చేసుకుని ఈరోజు ఇచ్చే పెన్షన్ అని చెప్పి మీకు భావిస్తూ ఈ రోజున మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.